ఈరోజు మనం ఈ వీడియోలో భారత్కి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ గురించి తెలుసుకుందాం. ఎక్కడ మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. యాపిల్ ఐఫోన్ల ఎగుమతి. మొదటగా యాపిల్ కంపెనీ గురించి మాట్లాడుకుందాం. యాపిల్ కంపెనీ భారత్ నుండి ఇతర దేశాలకు తమ ఐఫోన్లను ఎగుమతి చేస్తుందన్న విషయం తెలిసిందే. ఏప్రిల్ నెలలో అమెరికా మార్కెట్కు భారత్ మరియు చైనా నుండి ఎన్నో స్మార్ట్ ఫోన్లు ఎగుమతి అయ్యాయో తెలిపే డేటా తాజాగా వెలువడైంది. ఈ వార్తకు సంబంధించిన ఆర్టికల్ స్క్రీన్ షాట్ను మీకు స్క్రీన్పై చూడవచ్చు. ఈ డేటా ప్రకారం యాపిల్ కంపెనీ ఏప్రిల్ నెలలో చైనా నుండి సుమారు తొమ్మిది లక్షల ఐఫోన్ యూనిట్లను అమెరికాకు ఎగుమతి చేసి యుఎస్ మార్కెట్లో విక్రయించినట్లు డేటా తెలియజేస్తుంది. అదే సమయంలో భారత్ విషయానికి వస్తే ఏప్రిల్ నెలలో దాదాపు మూడు మిలియన్లు అంటే ముప్పై లక్షల ఐఫోన్ యూనిట్లు భారత్ నుండి ఎగుమతి అయ్యి అమెరికాలో అమ్ముడయ్యాయి. దీని అర్థం ప్రస్తుతం భారత్ చైనా కంటే మూడు రెట్లు ఎక్కువగా ఐఫోన్లను అమెరికా ఎగుమతి చేస్తుంది. ఇది చాలా గొప్ప విషయం. యాపిల్ కంపెనీ డేటా మరింత విశ్లేషిస్తే ఏప్రిల్ నెలలో భారత్ నుండి మొత్తం ముప్పై ఏడు లక్షల ఐఫోన్లు ఎగుమతి అయ్యాయి. వీటిలో ఇరవై తొమ్మిది లక్షల యూనిట్లు అంటే దాదాపు డెబ్బై ఎనిమిది శాతం ఐఫోన్లు అమెరికా మార్కెట్కే ఎగుమతి చేయబడ్డాయి ఎగుమతి చేయబడ్డాయి. డొనాల్డ్ ట్రంప్ గతంలో విధించిన కొన్ని వాణిజ్యపరమైన ఆంక్షలు, బెదిరింపులు ఉన్నప్పటికీ యాపిల్ కంపెనీ భారత్లో తన తయారీ కార్యకలాపాలను నిరంతరం పెంచుకుంటూ పోతుంది. అదే సమయంలో చైనాలో తన కార్యకలాపాలను తగ్గిస్తుంది. ఇది Make in India కార్యక్రమానికి ఊతపుచ్చే అంశం. గుడ్ న్యూస్ ఏమిటంటే భారత్ ఇప్పుడు చైనా కంటే మూడు రెట్లు ఎక్కువ ఐఫోన్ యూనిట్లను అమెరికాకు ఎగుమతి చేస్తూ ప్రపంచ సరఫరా గొలుసుల్లో తన స్థానాన్ని సుస్థిరం చేసుకుంటుంది. ఈ సంవత్సరం చివరి నాటికి వెలువడే స్మార్ట్ ఫోన్ ఎగుమతి పూర్తి డేటా చాలా ఆశ్చర్యకరంగా ఉంటుందని, అందులో గణనీయమైన మార్పులు భారత్కు అనుకూలంగా ఉంటాయని విశ్లేషకులు భావిస్తున్నారు. అమర్నాథ్ యాత్ర భద్రతకు సంబంధించిన అప్డేట్ గురించి మాట్లాడుకుంటే పవిత్ర అమర్నాథ్ యాత్ర ప్రారంభానికి సుమారుగా ఒక నెల మాత్రమే సమయం ఉంది. ఈ నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం, జమ్మూ కాశ్మీర్ పోలీసులు మరియు కేంద్ర ప్రభుత్వం యాత్ర మార్గాన్ని సురక్షితంగా ఉంచడానికి అహోరాత్రులు కృషి చేస్తున్నారు. యాత్రికుల భద్రత అత్యంత ప్రాధాన్యం ఇస్తున్నారు. సాంప్రదాయకరంగా నలభై ఎనిమిది కిలోమీటర్ల పొడవైన అమర్నాథ్ యాత్ర మార్గం పెహల్గాం ప్రాంతం నుండి వెళ్తుంది. ఈ మార్గం కొండలు, లోయలతో కూడుకొని ఉండటం వల్ల భద్రతాపరమైన సవాళ్లు ఉంటాయి. ఇటీవల పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడి నేపథ్యంలో ఈ సంవత్సరం అమర్నాథ్ యాత్ర భద్రతపై కేంద్రం హోంమంత్రిత్వ శాఖ ప్రత్యేక దృష్టి సారించింది. సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్స్ నుండి సుమారు నలభై రెండు వేల మంది దళాలకు యాత్ర భద్రత కోసం నియమించాలని నిర్ణయించింది. ఈ నలభై రెండు వేల మంది దళాలులు కేవలం కేంద్ర సాయుధ పోలీస్ బలగాలకు చెందినవి. వీటితో పాటు జమ్మూ కాశ్మీర్ స్థానిక పోలీసులు మరియు కొన్ని కీలక ప్రాంతాలలో భారత సైన్యం కూడా భద్రతా విధుల్లో పాలు పంచుకోనున్నాయి. కొన్నిసార్లు ఇలాంటి వార్తలు విన్నప్పుడు ఆశ్చర్యం కలుగుతుంది. హిందూ అధిక సంఖ్య దేశమా, మెజార్టీ మతానికి చెందిన ప్రజలు తమ పవిత్ర పుణ్యక్షేత్రాలకు వెళ్ళడానికి కూడా లక్షలాది మంది భద్రతా సిబ్బంది అవసరం కావడం, ఇక్కడి వారు సురక్షితంగా లేరని భావన కలగడం విచారకరం. ఏదేమైనా ప్రభుత్వం యాత్రికుల భద్రతకు కట్టుబడి ఉంది. ఈసారి అమర్నాథ్ యాత్ర జూలై మూడు తేదీన ప్రారంభమై ఆగస్టు తొమ్మిదవ తేదీ వరకు ముగుస్తుంది. అంటే ఈ యాత్ర కేవలం ముప్పై ఎనిమిది రోజుల పాటు కొనసాగుతుంది. గుజ్జర్ రెజిమెంట్.
ఏర్పాటును ఫిల్ కొట్టివేసిన ఢిల్లీ హైకోర్టు. భారత సైన్యంలో గుజ్జర్ రెజిమెంట్ ఏర్పాటు చేయాలంటూ దాఖలైన ఒక ప్రజా ప్రయోజన వాజ్యాన్ని ఢిల్లీ హైకోర్టు తిరస్కరించింది. విషయం ఏమిటంటే, భారత సైన్యంలో ఒక నిర్దిష్ట వర్గానికి లేదా ప్రాంతానికి ప్రాతిపథ్యం వహించే అనేక రెజిమెంట్లు ఉన్నాయి. ఉదాహరణకు Sikh regiment, Gurjar regiment, Jat regiment, Dogra regiment, Rajput regiment వంటివి. వీటిలో దాదాపు అన్ని రెజిమెంట్లు బ్రిటిష్ ఇండియా ఆర్మీ కాలం నుండే, అంటే స్వాతంత్రానికి పూర్వమే ఈ పేర్లతో ఏర్పాటు చేయబడ్డాయి. ఇప్పుడు ఢిల్లీ హైకోర్టులో ఒక ఫైల్ దాఖలు చేస్తూ ఇతర వర్గాల పేర్లతో రెజిమెంట్లు ఉన్నట్లే గుజ్జర్ వర్గంతో పేరుతో కూడా ఒక గుజ్జర్ రెజిమెంట్ను ఏర్పాటు చేయాలని, అందుకే కేంద్ర ప్రభుత్వానికి ఆదేశాలు ఇవ్వాలని కోరారు. పిటిషన్లు తమ వాదనలలో స్వాతంత్రానికి ముందు జరిగిన స్వాతంత్ర పోరాటంలోనే కాకుండా దేశ స్వాతంత్రం తర్వాత పాకిస్తాన్తో జరిగిన అన్ని యుద్ధాలలోనూ, అలాగే జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదంతో పోరాటంలోనూ గుజ్జర్ వర్గానికి చెందిన సైనికులు మరియు ప్రజలు గొప్ప శౌర్యాన్ని, దేశభక్తిని ప్రదర్శించారని పేర్కొన్నారు. గుజ్జర్ వర్గం ప్రజలు సరిహద్దుకు సమీపంలో ఉన్న జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరాఖండ్ మరియు పంజాబ్ వంటి రాష్ట్రాలలో గణనీయమైన సంఖ్యలో నివసిస్తున్నారని తెలిపారు. కాబట్టి గుజ్జర్ రెజిమెంట్ను ఏర్పాటు చేసి గుజ్జర్ వర్గం యువతను అందులో నియమిస్తే అది భారత వ్యూహాత్మక సైనిక ప్రయోజనాలకు, ఉగ్రవాద నిర్మూలనకు మరియు సరిహద్దు భద్రతకు కూడా చాలా సహాయపడుతుందని వాదించారు. గుజ్జర్ వర్గం చాలా కాలంగా ఈ డిమాండ్ చేస్తుందని, కానీ ఇప్పటికీ వారి గుజ్జర్ రెజిమెంట్ డిమాండ్ నెరవేరలేదని పిటిషన్లు ఆవేదన వ్యక్తం చేశారు. దీనికి ప్రతిస్పందనగా ఢిల్లీ హైకోర్టులో అన్ని వాదనలను విన్న తర్వాత ఈ ఫైల్ను పూర్తిగా తిరస్కరించింది. ఇలాంటి పిటిషన్లు తాము అస్సలు పరిగణనలోకి తీసుకోబోమని స్పష్టం చేసింది. ఈ ఫిల్ సమాజంలో కులాల వారీగా, వర్గాల వారీగా చీలికలు తెచ్చేదిగా ఉందని అభిప్రాయపడింది. ఏ చట్టం కానీ మన భారతీయ రాజ్యాంగం కానీ ఇలా ఒక వర్గం పేరుతో ప్రత్యేక రెజిమెంట్ డిమాండ్ చేస్తే హక్కు ఇవ్వడం లేదని, సైన్యం వంటి వ్యవస్థలో ఇలాంటి డిమాండ్లు చేయడం దేశ సమగ్రతకు మంచిది కాదని హైకోర్టు పేర్కొంది. ప్రజలు తమ వర్గం పేరుతో రెజిమెంట్ను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేయడం సరికాదని వ్యాఖ్యానించింది. ఈ విషయంలో మీ అభిప్రాయం ఏమిటి? గుజ్జర్ వర్గం పేరుతో గుజ్జర్ రెజిమెంట్ ఏర్పాటు చేయాలా, లేదా దీనివల్ల సమాజంలో అనవసర విభజన పెరుగుతుందని మీరు భావిస్తున్నారా? అమెరికా భారత్కు F thirty five offer. Next update Bharat మరియు అమెరికా మధ్య రక్షణ ఒప్పందాలకు సంబంధించింది. మీరు తెలిసినట్లుగానే అమెరికా భారత్కు అత్యాధునిక F thirty five stealth fighter జెట్లను సరఫరా చేయడానికి ఆఫర్ ఇచ్చింది. ఇది ఐదవ తరం స్టెల్త్ ఫైటర్ జెట్. ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన యుద్ధ విమానాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ ఆఫర్కి సంబంధించిన టైం లైన్ గురించి కొన్ని ఆసక్తికరమైన వార్తలు వస్తున్నాయి. అమెరికాలోని డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం భారత్కు ఒక ప్రతిపాదన చేసినట్లు సమాచారం. దీని ప్రకారం భారత ప్రభుత్వం ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాల కోసం అమెరికాతో ప్రభుత్వం నుండి ప్రభుత్వానికి G to G foreign military sales మార్గం ద్వారా ఒప్పందం కుదుర్చుకుంటే వీలైనంత త్వరగా, అంటే రెండు వేల ఇరవై ఏడు చివరికి లేదా రెండు వేల ఇరవై ఏడు ద్వితీయార్థంలో ఎఫ్ థర్టీ ఫైవ్ విమానాలు డెలివరీలను ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నాయని అమెరికా తెలిపినట్లు తెలుస్తోంది. దీని ప్రకారం అన్ని అనుకున్నట్లు జరిగితే రెండు వేల ఇరవై ఏడు చివరి నాటికి F thirty five stealth fighter జెట్లు భారత వైమానిక దళంలో చేరే అవకాశం ఉంది. ఇప్పుడు మన స్వదేశీ స్టెల్త్ ఫైటర్ జెట్ కార్యక్రమమైన ఏఎంసీఏ పురోగతిని పరిశీలిస్తే మొదటి నమూనా రెండు వేల ముప్పై ఒకటి నాటికి సిద్ధమవుతుందని అంచనా. ఆ తర్వాత దాని విస్తృతమైన పరీక్షలు ప్రారంభమవుతాయి. వాణిజ్య ఉత్పత్తి రెండు వేల ముప్పై ఐదు నుండి ప్రారంభమయ్యే అవకాశం ఉంది. అయితే ఇది కూడా డిఆర్డిఓ మరియు హెచ్ఏఎల్ నిర్దేశించిన ప్రణాళికలను మరియు ఇచ్చిన హామీల ప్రకారం అంతా సజావుగా సాగితేనే సాధ్యం. అయితే ఈ నేపథ్యంలో నిన్ననే భారత వైమానిక దళాధిపతి కూడా ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ స్వదేశీ రక్షణ వ్యవస్థ అభివృద్ధిలో తరచు గడువులు, తేదీలు మారిపోతున్నాయని, సమయానికి అందుబాటులో ఉండటం లేదని, ఆయుధాలు మరియు ఫైటర్ జెట్లు డెలివరీలు ఆలస్యం అవుతున్నాయని, దీనికి కారణాలు ఏవైనా కావచ్చని పరోక్షంగా ఆందోళన వ్యక్తం చేశారు. మరోవైపు భారత్ పొరుగున ఉన్న పాకిస్తాన్ ఈ ఏడాది చైనా నుండి J thirty one stealth fighter jet వచ్చే అవకాశం ఉంది. పాకిస్తాన్ వైమానిక దళ ఫైటర్లు ఇప్పటికే చైనాలో ఈ విమానాలపై శిక్షణ కూడా పొందుతున్నారు. అంతేకాకుండా చైనా వైమానిక దళంలో ఇప్పటికే రెండు వందలకు పైగా వివిధ రకాల స్టెల్త్ ఫైటర్ జెట్లు సేవలందిస్తున్నట్లు అంచనా. ఈ పరిస్థితిలో భారత్ అమెరికా నుండి F thirty five stealth fighter జెట్లను కొనుగోలు చేయాలా వద్దా, లేక మన స్వదేశీ ఏఎంసీఏ కార్యక్రమం ఫలవంతం అయ్యే వరకు వేచి ఉండాలా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. నెంబర్ ఫైవ్, తాజ్మహల్కు యాంటీ డ్రోన్ భద్రత. చివరిగా ఆగ్రాలోని ప్రపంచ ప్రసిద్ధ తాజ్మహల్ భద్రతకు సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేట్. ఇటీవల భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు, డ్రోన్ల ద్వారా దాడుల ముప్పు పెరిగిన నేపథ్యంలో దేశంలోని కీలక కట్టడాలకు యాంటీ డ్రోన్ వ్యవస్థల ఆవశ్యకత కూడా పెరిగింది. ఇప్పుడు తాజ్మహల్కు కూడా గగనతల భద్రతను మరింత పటిష్టం చేయటానికి తాజ్మహల్ ప్రాంగణంలో అత్యాధునిక యాంటీ డ్రోన్ వ్యవస్థలను ఏర్పాటు చేయనున్నట్లు అధికారిక వర్గాల నుండి వార్తలు వస్తున్నాయి. ఈ కొత్తగా ఏర్పాటు చేయబోయే యాంటీ డ్రోన్ వ్యవస్థ సుమారు ఏడు నుండి ఎనిమిది కిలోమీటర్ల పరిధిలో వరకు డ్రోన్లను గుర్తించగల సామర్థ్యం కలిగి ఉంటుంది. అయితే తాజ్మహల్ పరిసరాల్లో దీనిని రెండు వందల మీటర్ల ప్రభావితమైన పరిధి వరకు క్రియాశీలం చేయనున్నారు. అంటే తాజ్మహల్కు రెండు వందల మీటర్ల సమీపంలోకి ఏదైనా అనాధికారిక డ్రోన్ ప్రవేశిస్తే ఈ వ్యవస్థ దానిని సాఫ్ట్ కిల్ పద్ధతి ద్వారా లేదా నియంత్రణను స్వాధీనం చేసుకోవడం ద్వారా సురక్షితంగా కిందకి దించగలదు లేదా నిర్వీర్యం చేయగలదు. దీనికోసం ఒక ప్రత్యేక శిక్షణ పొందిన బృందాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ బృందం యాంటీ డ్రోన్ వ్యవస్థను పర్యవేక్షించడంతో పాటు నిర్వీర్యం చేసిన డ్రోన్ల స్థావరాన్ని గుర్తించి వాటిని స్వాధీనం చేసుకునే పనులను కూడా నిర్వహిస్తుంది. ప్రస్తుతం తాజ్మహల్ భద్రత బాధ్యతలను సిఐఎస్ఎఫ్ మరియు ఉత్తరప్రదేశ్ స్థానిక పోలీసులు సంయుక్తంగా చూసుకుంటున్నారు. ఇప్పుడు ఈ యాంటీ డ్రోన్ వ్యవస్థ ఏర్పాటుతో భద్రతకు మరో అదనపు వలయం తోడవుతుంది. ఇది ఇవాల్టి వీడియో. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.